అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు.
పూలు కూడా పెట్టు.
ఇంకొకటి ఏంటంటే, ఈరోజు నేను అరటికాయ తాలింపు చేసి చూపించబోతున్నాను మా రాయలసీమ స్టైల్లో.
కలర్లు కలర్లు.
మామూలుగా మీరు ఎలా చేసుకుంటారో తెలియదు. నేను రకరకాలుగా ఒక నాలుగు రకాలుగా చేస్తాను. ఈరోజు ఒక రకం చేసి చూపించబోతున్నాను. ఇలా ఈ పైన ఉన్న ఈ చర్మాన్ని తీసేసుకోవాలండి. అరటికాయ చాలా అంటే చాలా మంచిది. కిడ్నీస్ సమస్యలు ఉండే వాళ్ళకి. వాకిలి ఎట్లా తీస్తామా?
వెళ్తారు ఒకసారి.
ఏం చేయాలా?
పాయ కరెంటు.
కరెంటు.
ఏం చేద్దామమ్మా, కరెంటు పోయిందమ్మా.
ఇది వాయువు అంటారు. అన్నీ మన వాళ్ళు వాయువు అని ఏటేటి చెప్తారు? అంటికాయని వాయువు అంటారు, పనసకాయ వాయువు అంటారు, పుట్టగొడుగులు వాయువు అంటారు, ఇంకేంటబ్బా, ఉల్లగడ్డ వాయువు అంటారు. ఇవన్నీ హెవీ క్యాలరీస్ ఉండేటివండి. హెవీగా క్యాలరీస్ ఉంటాయి. అది తక్కువగా మోతాదు తీసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఆరోగ్యం ఈ రోజు రోజు ఎక్కువ తీసుకుంటారని అలా చెప్పారు. అంతేగాని ఇందులో ఎలాంటి తప్పు దోషం లేదండి, సరేనా? ఇప్పుడు ఈ చర్మం అంతా తీసేసాను కదా. ఇంకొక విషయం ఏంటంటే, ఇది పై పైన నార తీసేసాం కదా, ఈ తోల్ని తీసేసి వేయించి పచ్చడి చేసుకోవచ్చు తెలుసా? పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఆయుర్వేద పరంగా ఆరోగ్యానికి ఎంత మంచిదంటే వాటి గురించి చెప్పాలంటే అసలు ఒక రోజంతా అయినా కూడా సరిపోదు. అంత చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటున్నాను. అవి ఇప్పుడేం తీసి పెట్టద్దులేమో, అవి సాయంత్రం పూజకి. ఇప్పుడు ఎందుకు మా వద్దు వద్దు, పూజకి అవి సాయంత్రం.
దీంట్లో పడతాయి. ఆహా. అది పో.
అదనమాట. కాబట్టి అరటికాయలు మనకి సీజన్లో, ఏ సీజన్లో ఏ కాయలు దొరికితే, ఏ ఆకు దొరికితే అదంతా తీసుకోవడం వల్ల మనకు చాలా చాలా మంచిది. మనం తినే ఆహారం మనం తినే ఆహారం ఈ వేరే రాష్ట్రాల నుంచి వచ్చినవి కాకుండా మన రాష్ట్రంలోటి తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మనం తిరుగుతూ ఉన్న చోట్లు ఈ చుట్టుపక్కల పండిన పదార్థాలు అయితే మనకు బాగా పనిచేస్తాయి అన్నమాట. వాటి పోషక విలువలు బాగా పనిచేస్తాయి. ఇతర దేశాలు ఎంత దూరంగా నుంచి వచ్చితే అంత మనకి అందులో ఉన్న ఫలితాలు ఇవ్వవు. కాబట్టి మన చుట్టుపక్కల పండే పంటలనే తీసుకోండి ఎక్కువ శాతం. ఓకేనా? ఇంకా మీలో పుట్టగొడుగులు అంటే ఎంతమందికి ఇష్టం? నాకు చాలా ఇష్టం పుట్టగొడుగులు అంటే. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇది ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు ఉప్పు వేసి నీళ్ళల్లో వేసాను అనమాట. కాయలన్నీ కట్ చేశాను. ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చేసి వేరే నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెడతాను. ఓకేనా? ఆ నీళ్ళు వంచేసాను. వేరే ఫిల్టర్ నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుంటాను. కరెంట్ పోయింది మాకు, కొంచెం మబ్బుగా ఉంది, అందుకే నేను లోపల చూపించలేదు. అయినా మా వాడు తెచ్చి చూపిస్తున్నాడండి. కరెంట్ వద్దులే, కరెంట్ లేదు లోపలికి వద్దంటే అయినా కూడా వచ్చాడనమాట. ఉప్పు పసుపు వేసాను. ఇగో మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. తిరగబాత పెట్టేసి పొడి వేసేసుకుందాం, శనక్కాయ పప్పుల పొడి.
తెచ్చుకున్నావులే. ఏం మాట్లాడా?
ఇంక చాలండి, ఉడికింది. ఇంక నీళ్ళు ఉంచేసి తిరగబాత పెట్టేద్దాం.
నువ్వు మాట్లాడాలా నాయనా? నువ్వు మాట్లాడాలా? నువ్వు ఎందుకు మాట్లాడాలా చెప్పు. నువ్వు ఎందుకు మాట్లాడాలా? పోయినాడా? ఏమరా?
ఇప్పుడు తిరగబాత వేసుకుందాం.
బొమ్మలు, ఈ అద్దాలు, ఈ బొమ్మలు
ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసేసుకుందాం.
అన్నయ్య.
వేగినాయండి, ఇదిగోండి ఎర్రగా వచ్చేది చూడండి. ఇప్పుడు ఇవి వేసేద్దాం అరటికాయలు.
ఇప్పుడు చూడండి, చిన్న రోట్లో దంచుకున్నాను. తెల్లగడ్డ, 2 మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఉచ్చి పచ్చిగా దంచుకున్నాను అనమాట. శనగ పప్పులు ఇది కూడా వేసేద్దాం. ఇప్పుడు కాసేపు కలబెడదాం.
పోయిందా? పోయినా. పోయే వాన
అన్నం, అల్లం పచ్చడి. స్టవ్ ఆపేసాను, తాళింపు వేసుకుంటున్నాను.
పోయిందా?
ఓకే, నెయ్యి చూడండి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి, అల్లం పచ్చడి, నెయ్యి వేస్తున్నాను.
తాత పోయింది, తాత పోయినాడు.
వేడింది బాగా నెయ్యి,
అది మెట్టండి నెయ్యి
వేడి వేడి అన్నం,
లేదా నెయ్యి?
అల్లం పచ్చడి. ఆహా
తాత పోయినాడులే. తాత కావాలా? రమ్మన్నావు ఎట్టయితే.
కన్నయ్య బువ్వా,
పువ్వు అంట, పువ్వు అంట. తినవా?
అల్లం పచ్చడి.
ఎందుకు తినవు? తినాలా?
ఆహా, ఈ వాసన, ఈ పచ్చడి, ఈ టేస్ట్ నేను ఊహించుకుంటా ఉంటేనే ఊళ్ళు ఊరిపోతా ఉంది.
తినాలా? నువ్వు తినకుంటున్నానా చెప్పా.
అబ్బబ్బబ్బబ్బా,
ఎట్టని
ఆహా, చాలా బాగుంది.
పోపులా పోపులు తెచ్చుకున్నా,
మీరు కూడా ట్రై చేయండి.
తెచ్చుకున్నా. ఈ పొద్దు రమ్మనింది ఆమె.
ఓకేనా?
నేను పోలా.
ఓకే, మళ్ళీ మన వాళ్ళందరికీ ఒకసారి హాయ్. తాళింపు అయితే బాబ్బా ఉట్టి తినాలనిపిస్తుంది.
సూపర్ సూపర్. నువ్వు తినవా? తినవా?
మీరు కూడా తాళింపు ఇదే విధంగా చేస్తారా? కామెంట్ చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మన వాళ్ళందరికీ.
తెచ్చుకో పొద్దు మరీ నీ తేవాల్సింది. నేను రోలు చేసినా నాయనా.